అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్దత కల్పించాలని మాదిగలకు పదకొండు శాతం రిజర్వేషన్ ప్రకటించాలని ఎంఆర్పిఎస్ జిల్లా కార్యదర్శి సంజు డిమాండ్ చేశారు మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు ఇద్దరికి మంత్రి పదవి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు నిజామాబాద్ శ్రీకొండ మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో మందకృష్ణ మాదిగా ఆదేశానుసారం మండల ఎంఆర్పిఎస్ రీలే నిరాహార దీక్షలు ప్రారంభించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పిప్పర సంజీవ్ మాదిగా పాల్గొన్నారు అనంతరం సంజీవ్ మాట్లాడుతూ అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని అలాగే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మాదిగలకు తొమ్మిది శాతం కాకుండా పదకొండు శాతం రిజర్వేషన్ ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు ఇద్దరికీ మంత్రివర్గంలో చోటు కల్పించాలని ఆయన అన్నారు కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ మండల ఉపాధ్యక్షుడు కానాపురం సంపత్ మండల ప్రధాన కార్యదర్శి బోడ గణేష్ దుబాకర్ రాజన్న కృష్ణ మొట్టల సతీష్ వెంకటేష్ నర్సయ్య సంజు ఐనాల సంజు బక్కన్న ప్రవీణ్ వడ్డెన్న తదితరులు పాల్గొన్నారు ట్రిపుల్ న్యూస్ ప్రతినిధి ఎం ప్రకాష్ మండలం సిరికొండ జిల్లా నిజామాబాద్ ఈరోజు సిరికొండ ఎంఆర్పిఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో గౌరవశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదియ గారి ఆదేశానుసారం శ్రీకుండ మంద కేంద్రంలో రీలే నిరాహార దీక్షలు చేయడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు జరిగే అసెంబ్లీ సమావేశాలలో ఎస్సీ వర్గీకరణకు రేవంత్ రెడ్డి గవర్నమెంటు చట్టబద్ధత తీసుకురావాలి అలాగే తెలంగాణలో అత్యధికంగా మెజార్టీ ఉన్న మాదియాలకు ఇప్పటికే కేటాయించిన తొమ్మిది శాతం రిజర్వేషన్ కాకుండా మా జనాభా ప్రాతిపదికంగా పదకొండు శాతం రిజర్వేషన్ కేటాయించాలా అలాగే తెలంగాణ గవర్నమెంట్లో మంత్రివర్గంలో మాజీలకు చోటు లేకుండా పోయింది కావున ఇప్పుడు జరిగే మంత్రివర్గ విస్తరణలో మాజీలకు రెండు శాతం ఇద్దరికి మాజీలకు మంత్రి పదవులు ఇవ్వాలా అలాగే ఇప్పుడు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉద్యోగాల్లో ఫలితాలను విడుదల చేయకుండా ఎస్సీ వర్గీకరణ చట్టపదత వచ్చిన తర్వాతనే ఆ ఫలితాలు విడుదల చేయాలా ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ చట్టపదత రాకుండా ఫలితాలు విడుదల చేస్తే మా మాజీయా సోదరులు మా మాదిగా బిడ్డలు అందరు అన్యాయంగా గురవుతారు కావున మాకు వచ్చే రిజర్వేషన్ ప్రకారంగా వంద శాతం మాకు మాదిగలు అత్యధికంగా ఎక్కువ జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కావున మాకు కావాల్సిన వాటా మాకు దక్కే విధంగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చొరవ తీసుకోవాలా లేని పక్షంలో మాకు అన్యాయం చేయాలని కావాలని ఒకవేళ గవర్నమెంట్ ప్రయత్నిస్తే మా మాదిగల ఆగ్రహానికి గురిగా తప్పదు ఎందుకంటే ఇంతకుముందు మాదిగలతో పెట్టుకున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా కూలిపోయిందో అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కూలిపోయే అవకాశాలు ఉంటే కావున దయచేసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ముందుగానే మేల్కొని ఎలాగైతే అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ పాస్ చేయడం జరిగిందో అదేవిధంగా చట్టబద్ధత తీసుకొచ్చి పదకొండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చి మా ఎమ్మెల్యేలకు ఇద్దరికి మంత్రివర్గంలో చోటు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షు మండల ఉపాధ్యక్షుడు కన్నపుర సంపత్ గ్రామశాఖ అధ్యక్షుడు దుబాక రాజన్న మండల ప్రధాన కార్యశుడు బోడ గణేష్ మరియు గడుగోలు వాస్తవ్యులు మన కట్ట సాయన్న బక్కన్న అలాగే మా శ్రీకుండలు ముట్టల సతీష్ మరియు తెడు కృష్ణ నర్సయ్య సంజు ఇలాంటి అందరూ కార్యక్రమంలో పాల్గొన్నారు వాళ్ళందరికీ మా ఎంఆర్పిఎస్ మండల కమిటీ జిల్లా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మాదిగా గౌరవ శ్రీ మాది నాయకత్వం